కొడాలి నానికి ఇది వచ్చింది, ఇది హార్ట్ అటాక్. ఇది కన్ఫామ్. అది మన ఏదో గ్యాస్ ట్రబుల్ అది ఇది అన్నారు, కానీ అది ఏమీ కాదంట. మనోడికి ఆ లోపల ఉన్న హోల్స్ ఏ మూడో నాలుగో ఏ పూడిపోయి అంట. ఇప్పుడు ఆ పూడుకులకి సంబంధించి ఆ పూడుకులకి సంబంధించి హార్ట్ ఆపరేషన్ చేయబోతున్నారు అనే వార్త వాళ్ళ సాక్షిలో వచ్చింది. దీని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఊరికే ఆరోగ్య సమస్యల మీద హాస్పిటల్ వెళ్ళినప్పుడు మాట్లాడితే బాగోదు. మామూలుగా ఉన్నప్పుడు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు కాబట్టి, కానీ ఇలాంటి సమయంలో మాట్లాడకూడదు అనుకుంటున్నాను అంతే. విచిత్రం చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ ట్విట్టర్ అకౌంట్ కానీ ఫేస్బుక్ కానీ వాళ్ళ సోషల్ మీడియా కానీ నేను గత రెండు మూడు రోజులు బట్టి లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్పే విధానం ఎలా ఉంటుందంటే, ఈ ఈ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో, అంటే గత జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళు అమ్మిన బ్రాండ్స్ ఉన్నాయి కదా, ఆ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా chandrababu naidu గారే, అంటే వాటన్నిటికీ chandrababu naidu గారే పర్మిషన్ ఇచ్చారు, మాకేమీ సంబంధం లేదు. తిరిగి ఏమని మాట్లాడతారంటే లిక్కర్లో chandrababu naidu గారే తినేసారని మాట్లాడతారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉండి లిక్కర్లో chandrababu naidu గారు అవినీతి చేశారంట. మరి నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదంటే దానికి సమాధానం చెప్పడం మానేసి వీళ్ళు ఎదవ లాజిక్ చూడండి. సరే మీరు అనుకున్నట్టే అనుకుందాం, chandrababu naidu గారే అనుమతులు ఇచ్చారు, ఉన్న బ్రాండ్లు ఎవరు రద్దు చేశారు? ఇప్పుడు పాత బ్రాండ్లకి అనుమతులు ఎవరు రద్దు చేశారు, కొత్త బ్రాండ్లకి మీరు ఇవ్వలేదు అనుకుందాం. పోనీ పాత బ్రాండ్లు ఎందుకు తీసేసావు? డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు? నీ మనుషుల చేత ఎందుకు అమ్మించేసావు? ప్రభుత్వం ఎందుకు అమ్మింది మద్యం? లక్షల కోట్ల రూపాయలు ఆదాయం చూపించేసారు ప్రభుత్వానికి. ఏంటి ఈ కల్తీ మద్యాన్ని అమ్మేసి, అంటే ఎంతమంది పోయినా పర్వాలేదు, ఒక లక్షల లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేసినట్టు ఒక మేధావి మాట్లాడతాడు. పేరు వద్దులే, అనవసరంగా పేర్లు ప్రస్తావిస్తే ఏడుతున్నారు దిక్కుమాల్స్ అంటారు. కానీ మాకు ఒక జర్నలిస్ట్ ఉన్నాడు, ఆయన ఏమని మాట్లాడతాడంటే రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది మద్యం మీద, మద్యం మీద లక్ష కోట్ల రూపాయల ఆదాయం వచ్చినప్పుడు అందులో అవినీతి చేసే ఆస్కారం ఉంటుందా అని మాట్లాడతాడు. ఏ లెక్కపత్రం మీద వస్తుందో నాకు అర్థం కాదు. ఒక డిజిటల్ పేమెంట్ లేదు, ఒక లెక్కపత్రం లేదు, వంద రూపాయలు ఉన్నదని మూడు వందల రూపాయలు కమ్మేసాడు. ఇక్కడ కనపడిపోవట్లేదా? ఇక్కడ కనపడుతుందా లేదా? పైగా ఏమన్నా అంటే లక్ష కోట్ల రూపాయల ఆదాయం, లక్ష కోట్ల రూపాయల ఆదాయం చూపించాడా, తినేసింది ఎంత? కనీసం మనం చెప్పడానికైనా సరే సిగ్గుండాలి కదా. మీరు ఏ విధంగా జర్నలిస్టులుగా చలామణి అయిపోతున్నారో మాకు ఇవాళ కూడా అర్థం కావట్లా. ఇదే వీడియోలో చెప్పేస్తా, కొడాలి నానికి ఇది వచ్చింది, ఇది హార్ట్ అటాక్. ఇది కన్ఫామ్. అది మన ఏదో గ్యాస్ ట్రబుల్ అది ఇది అన్నారు, కానీ అదేమీ కాదంట. మనోడికి ఆ లోపల ఉన్న హోల్స్ ఏ మూడో నాలుగో ఏ పూడిపోయి అంట. ఇప్పుడు ఆ పూడుకులకి సంబంధించి ఆ పూడుకులకి సంబంధించి హార్ట్ ఆపరేషన్ చేయబోతున్నారు అనే వార్త వాళ్ళ సాక్షిలో వచ్చింది. దీని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఊరికే ఆరోగ్య సమస్యల మీద హాస్పిటల్ వెళ్ళినప్పుడు మాట్లాడితే బాగోదు. మామూలుగా ఉన్నప్పుడు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు కాబట్టి, కానీ ఇలాంటి సమయంలో మాట్లాడకూడదు అనుకుంటున్నాను అంతే. చెప్తా ఉంటే సిగ్గేస్తుంది ఒక్కొక్కసారి. ఒక ముసలోడిని తీసుకొచ్చారు, పండు ముసలోడు, రాలిపోయే ఆకులా ఉంటాడు వాడు. ఆయన తీసుకొచ్చి డిఎస్సి గురించి మాట్లాడిపించారు. మెగా డిఎస్సి మామూలుగా కాదు, మామూలు రోత కాదు అది. నేను ఆరేళ్ల బట్టి ఇక్కడే చదువుతున్నాను, డిఎస్సిలో చదువుతున్నాను నేను. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవగానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టారు. నేను దానికోసం కళ్ళు కాయలు కాచీలు ఎదురు చూస్తున్నాను, పెళ్ళం పిల్లల్ని వదిలేసానని చెప్పేసి అని మాట్లాడతాడు. పండు ముసలోడు, ఆల్మోస్ట్ పండు ముసలోడే, తల మెరిసిపోయింది, గడ్డ మెరిసిపోయింది. ఆ కళ్ళు చూస్తేనేమో అదో విచిత్రమైన కళ్ళులా ఉంటా జీవితం. నా పర్సన్ కూడా చెప్తాను, ఇక్కడ ఇక్కడ ఫోటో పెడతా. దరిద్రాల మాట ఇవన్నీ కూడా నాకు సాక్షిలో అయ్యే కనబడతాయి. పొద్దులు అయితే వీళ్ళు ఆ వీడియోని మళ్ళీ వీళ్ళు ట్రోల్ చేయడం వీళ్ళు. ఇదిగో ఇక్కడ ఈ పర్సన్ అనమాట. మీకు ఇక్కడ ఇక్కడ కూడా పెడతా, ఫోటో పెడతా. ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపించండి. మామూలు ఆర్టిస్ట్ కాదు,
నుంచి వచ్చానండి. గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడే డిఎస్సీలోనే, నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానండి. గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడే డిఎస్సీలోనే చదువుతా ఉన్నాను.
మంచిది.
కూటమి ప్రభుత్వం తొలి సంతకం మెగా డిఎస్సీ తన ఆశతో కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించడం జరిగిందండి. ఒళ్ళు తిండి కూడా గట్టలేక ఏదో ఒక పూట ఒక పూట పస్తులుండి అన్నం తింటా
ఆరేళ్ల బట్టి అక్కడే ఉన్నాడు, ఆరేళ్ల బట్టి అక్కడే బీకుతున్నాడంట. గత ఐదేళ్ళు మాట్లాడాల ఈ పోటుగడికి ఇప్పుడు గుర్తుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో డిఎస్సి అనే పేరే ఎత్తలేదుగా, నోటిఫికేషన్ ఇవ్వలేదుగా, ఉద్యోగ భర్తీలు ఏం చేయలేదుగా, చేసాడా? పైగా మనం వాళ్ళ అసలు ఈ వ్యక్తి ఈ వ్యక్తి వయసు వయసు ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు? ఈ వ్యక్తిని చూస్తే డిఎస్సికి ప్రిపేర్ అయ్యేలా వ్యక్తిలా ఉన్నాడా? నాకు అర్థం కావట్లా. అయిపోయింది ఆల్రెడీ, ముసలితనం కళ్ళకే క్లియర్గా కనబడిపోతుంది. వీళ్ళ చేత మాట్లాడిపించారు, మామూలు యాక్టింగ్ చేయట్లే, ఇంకా ఎరగదీసేస్తున్నాడు, పొడి చేస్తున్నాడు. chandrababu naidu గారు మొదటి సంతకం పెట్టారు, ఇంకా పూర్తవలేదు. అవుతుంది కదా, చేసుకుంటూ వస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిలాగా అసలు ప్రస్తావన లేకుండా చేతులు దులిపేసుకోలేదు కదా. ఇంకా మాట్లాడదా?
తింత తిని తినక పెళ్ళం పిల్లలు లోన్లు పెట్టుకొని ఇంటికాడ తల్లిదండ్రులు లోన్లు పెట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నామండి. కానీ కూటమి ప్రభుత్వం తొలి సంతకం ఆశతో మేము ఎంతో ఎదురు చూస్తున్నాము. కానీ ఇంతవరకు హామీ నెరవేర్చలేదు. తొలి సంతకమే హామీ నెరవేర్చలేకపోతే మిగతా హామీల గురించి ఎట్లా అని మేము ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్ ని. దయచేసి మా యొక్క
ఇప్పుడు మరి అదే మరి ఒకవేళ నిజంగా డిఎస్సి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అనుకుంటే కనుక నువ్వు దాని గురించి ఆడాలా, అంతేనా?
అభ్యర్థుల గురించి బాగా అర్థం చేసుకొని కొంచెం ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని గవర్నమెంట్ ని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. ఎంతో ఎంతో బాధపడుతున్నామండి. ఎన్ని సంవత్సరాల నుంచి, మూడు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి చదువుకుంటున్నామండి. ప్రభుత్వం దయచేసి గవర్నమెంట్ పెద్దలారా మీరైనా ఆలోచించండి, మా యొక్క బాధను మీరే ఆలోచించండి.
మామూలు ఓవర్ యాక్షన్ చేయట్లేదు, ఓవర్ యాక్షన్లో అతి ఓవర్ యాక్షన్ అనమాట. చూస్తే క్లియర్గా తెలిసిపోతుంది. ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులు అందరినీ తీసుకొచ్చేసి అసలు ఆ వయసుకి నువ్వు మాట్లాడే మాటలకైనా సంబంధం ఉండాలి కదండి. చూస్తే నువ్వు అలా కనబడుతున్నావా? ఇంచుమించు దగ్గర దగ్గర ఒక నలభై ఎనిమిది ఒక యాభై ఏళ్ళు ఉంటాయి. వచ్చేసింది ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఈ పోటుగాడు.
ఏమన్నాను మిమ్మల్ని అసలు? ఏమో ఒక్కొక్కసారి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే సరేలే అసలు మాటలు ప్రతిదానికి దేనికి మాట్లాడాలి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి లేసాలో వీళ్ళు తీసుకొచ్చి ఆర్టిస్టులని ఆర్టిస్టుల చేత మాట్లాడించేసి వీళ్ళ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించాడని చెప్పేసి మర్చిపోతారు. సాక్షిలో ఉన్న దరిద్రం అది ఒకటే. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించాడు, ఆ విషయం మీకు గుర్తుండిపోతే ఎలాగా? జగన్మోహన్ రెడ్డి నిర్మించి చేయలేదు కదా, డిఎస్సి అని పేరే ప్రస్తావించలేదు కదా జగన్మోహన్ రెడ్డి, నోటిఫికేషన్ ఇవ్వలేదుగా. మనకు ఆర్టిస్టులు దొరికితే సరిపోద్ది, సాక్షి గొట్టం తీసుకెళ్ళి మూతి దగ్గర పెడతాడు, మీరు రెచ్చిపోండి అంటే అది కింద మీద పడి కింద మీద పడి దొల్లేసి ఏకంగా కళ్ళు ఇలాగనేస్తున్నాడు. కళ్ళు చూస్తే రాత్రులు పగలు తాగుతున్నట్టే ఉంటుంది ఇప్పుడు కూడా. కాబట్టి ఏంటంటే మాట్లాడేటప్పుడు మాట్లాడించేటప్పుడు కూడా కాస్త ప్రజలు నమ్మేలా ఉండాలి, మన గొర్రెలు నమ్మేలా ఉండకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా గొర్రెలు నమ్మేస్తారు, గొర్రెలు కాబట్టి. అంటే వైసీపీ కార్యకర్తలు మేము గొర్రెలు అంటమాట. ఈ తలా తోక ఉండకు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే ఆ ఊ అనుకుంటే అయిపోవడమే. మళ్ళీ వాళ్ళు వచ్చి మాట్లాడతారు. గతంలో మీరు ఇవ్వలేదు, మీరు చేయలేదు, మీరు చేయలేనప్పుడు దాని గురించి మనం మాట్లాడకూడదు, దాని గురించి మనం ప్రస్తావించకూడదు. ఏదో ప్రభుత్వం ఏదో చేసుకుంటే వెళ్తుంది, చూడాలి, చూసిన తర్వాత మాట్లాడాలి. మనకు చేతకాదు మనం చేయలేదుగా, అన్నీ పక్కన పెట్టేసాంగా. మనం ఎంతసేపు మన అధికారంలో ఉన్నంతసేపు ఎందులో కమిషన్లు బాగా వస్తాయి, ఎందులో తినేయచ్చు, ఎందులో దోచేయచ్చు, ఇదే ఆలోచన విధానం కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎందుకు ఓపెన్ చేస్తాలో, ఎవరి కోసం ఓపెన్ చేస్తారని అడుగుతున్నా. దయచేసి ఈ ఇలాంటి ఆర్టిస్టుల చేత జగన్మోహన్ రెడ్డి గారు మీరు విషం చిమ్మేసి ఈ పనికిమాల డ్రామాలని వేయించమాకండి. మీరు మాత్రం బెంగళూరు వెళ్ళిపోండి, మళ్ళీ వానాకాలం దాకా కనపడ్డా. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలా కార్యక్రమాలు గిరిక్రమాలు ఏం చేయరు, ఇంకా మళ్ళీ వానాకాలం కనపడతాడు. అలా ఉంటాయి. ఇది.